ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త supreamcourt సంచలన తీర్పు, స్టే విధింపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా భారతదేశంలోని వివిధ రాష్ట్రాలలో, అదేవిధంగా ప్రపంచంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విశేషాలు కూడా వార్తల రూపంలో మీ ముందుకు తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ugc యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ తీసుకొని వచ్చిన కొత్త రూల్స్ పైన supreamcourt అయితే సంచలన తీర్పు వెల్లడించడం జరిగింది. ugc యొక్క కొత్త రూల్స్ అనేది దుర్వినియోగం చేసే అవకాశం ఎక్కువ మోతాదులో ఉన్నట్లు తెలిపింది. అయితే ఈ బిల్లు పైన స్టే విధించింది. 2012లో ఉన్నటువంటి రూల్సే ఈ స్టే ఎత్తివేసే వరకు అమల్లో ఉంటాయని స్పష్టం చేయడం జరిగింది. కాగా కేంద్ర ప్రభుత్వం ఈ ugc rules మార్పు తీసుకొని వచ్చిన తర్వాత విద్యార్థుల నుంచి కూడా భారీగా విమర్శలు లేవలెత్తిన సంగతి తెలిసిందే. అయితే మార్చి 19 వరకు, అంటే మార్చి 19కి మరోసారి విచారణ ఉంటుందని కేంద్రంకి కూడా supreamcourt నోటీసులు జారీ చేయడం అయితే జరిగింది. అయితే ఇటీవల కాలంలో వస్తున్న బిల్లులపైన తీవ్రంగా వ్యతిరేకత రావడం పట్ల supreamcourt ఈ స్టే విధించడం కూడా విద్యార్థులకు సానుకూలంగా స్పందించే అవకాశం అయితే ఉంది.